హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చిన్న హార్వెస్ట్ ఉంది, బీరకాయలు హార్వెస్ట్ చేయాలి. చలి అయితే విపరీతంగా ఉందన్నమాట, చేతులు గడ్డగట్టుకుపోతున్నాయి. మీకు లైవ్లో హార్వెస్ట్ చూపించాలని వీడియో చేస్తున్నా. చిన్న డిస్టర్బెన్స్ ఉంటే సారీ ఫర్ the disturbance. చూడండి, ఒకటి, రెండు, మూడు, ఇంకా ఉన్నాయి. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. మనం ఇవి హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ కాయలు వస్తాయి. 4, 5. ఇవి చిత్రాడ బీరకాయలు అన్నమాట. ఇంతే ఉంటాయి సైజు, ఇంక పెరగవు. ఈ లేతది కూడా కోసేస్తా, ఇది ఒకటే ఉండిపోతే ముదిరిపోతుంది కదా. కట్టర్ పోయింది. మొత్తం ఎన్ని 5 6 కాయలు వచ్చాయి. ఈ కాయలు వచ్చాయి అన్నమాట. హార్వెస్ట్ చేసేసా. మళ్ళా కొత్త పిందెలు వస్తున్నాయి, అవి పెరగాలంటే ఇవి కోసేయాలి. ఇంకా పైన కూడా ఉంది, పాలినేషన్ చేయాలి. చలి అయితే ఇట్లా చేతులు ఇలా అయిపోతున్నాయి. ఇక ఇవి కొత్త రకం చిక్కుడుకాయలు చూడండి, గింజలు లేవు.
ఇవిగో చాలా పెద్ద సైజు ఉన్నాయి. మీకు అలా కనిపిస్తున్నాయి లేదు కానీ మన ఈ మార్కెట్లో దొరకవు ఈ చిక్కుడుకాయలు. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇవి హార్వెస్ట్కి వస్తాయి. ఇవి నేతి బీరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, 3 కాయలు ఉన్నాయి. ఇంకా సొరకాయ పిండి రెడీ అయింది. మళ్ళా మనం హార్వెస్ట్ చేసేస్తాం కదా ఆల్రెడీ. ఒక 2 డేస్లో ఈ చిక్కుడుకాయలన్నీ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వస్తున్నాయి. ఇంకా మెయిన్ మీకు ఏం చూపించాలంటే, ఇది తెలిసిన చాలా మందికి తెలుస్తుంది, బట్ కొత్త వాళ్ళ కోసం అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి ఒక 2-3 డేస్వి ఇట్లా ఫర్మెంట్ చేసుకోవాలి. దీంట్లోనే కిచెన్ వేస్ట్ కూడా వేసుకొని చక్కగా 1:10 రేషియోలు, అంటే ఒక మగ్గుకి 10 మగ్గులు కలుపుకొని మొక్కలకి ఇస్తే చాలా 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 బాగా పనిచేస్తుంది. మనం ఎన్పికే అవి ఇస్తే ఎంత బాగా పనిచేస్తుందో అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇక సీడ్స్ OWDCలో నానబెట్టాను. ఇవి కాకర, ఇంకా గోరుచిక్కుడు, ఇంకా పొట్లకాయ ఇవన్నీ అనమాట. ఇక ఎర్లీ మార్నింగే చక్కగా తులసి ఇంకా పుదీనా వేసుకొని వాటర్ తాగుతుంది అనమాట, నిమ్మరసం. ఈ సీడ్స్ అన్నీ పెట్టడానికి పాత సాయిల్ మొత్తం బ్యాగ్స్లోంచి తీసేసి నిన్నంతా ఎండలో వేసా. ఏమైనా పురుగులు కానీ ఏమైనా ఉంటే పోతుంది. సాయిల్ అంతా కొంచెం మళ్ళీ ఫ్రెష్గా తయారయ్యాక నేను దీంట్లో కొంచెం నా దగ్గర ఆవు ఎరువు అయితే అయిపోయింది, వర్మీ కంపోస్ట్ కలుపుతాను అనమాట. కలిపి మొత్తం ఈ సీడ్స్ అన్నీ పెట్టాలి. చాలా పెద్ద పనే ఉంది, ఇంకా స్టార్ట్ చేయాలి. డిసెంబర్ పూలు చూడండి ఎంత బాగా పూసినాయో అసలు. ఇంకా అలానే ఒకసారి మీకు తోట కూడా చూపించేస్తా, పూల తోట. చామంతులు అయితే చాలా బాగా పూస్తున్నాయి ఇంకా చూడండి. ఎలా ఉన్నాయని కింద కామెంట్లో చెప్పండి. నిన్న కొంచెం బిజీగా ఉండి నీళ్లు పోయలేదు, ఇలా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వాటరింగ్ చేయాలి. చలికాలంలో మాత్రం ఈవినింగ్ వాటరింగ్ చేయకూడదట, ఓన్లీ మార్నింగ్ టైం చేయాలని చెప్పారు. చూడండి భలే వచ్చాయి కదా ఇవి గుత్తులు గుత్తులుగానే. ఇంకా ఇంకా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ఫాలో అవ్వండి. అలానే మెసేజ్ చేస్తే ఏమైనా ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా సరే పోస్ట్ చేస్తూ ఉంటా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇప్పుడు మీకు చూపించా కదా కడుగు నీళ్ళు, అట్లాంటివన్నీ రెగ్యులర్గా చెప్తూ ఉంటాను. మనకి టమాటో సీజన్ అయిపోతుంది కదా, ఒక 6-7 మొక్కలు బాగా వచ్చాయి. నెక్స్ట్ క్రాప్ కోసం అన్నమాట ఇవన్నీని. ఈ మొక్కలన్నీ తీసేస్తాను. ఇంకొక 1 వీక్లో తీసేయాలి ఇవన్నీ, మొత్తం ఈ ప్లాంట్స్ అన్నీ తీసేయాలి. అప్పుడు మనకి ఈ ప్లాంట్స్ నుంచి వస్తుంది అన్నమాట హార్వెస్ట్. సో ఇవి అయిపోగానే మళ్ళీ రావడానికి మళ్ళీ పెట్టాలి. సీడ్స్ వేసాను, మొత్తం అన్నీ వచ్చే విత్తనాలు చూపిస్తాను మీకు. ఇవన్నీ ఇవి టమాటో, ఇవి వంగ అన్నమాట. కొంచెం సైజు సాప్లింగ్ సైజు పెరిగాక అప్పుడు పెడతాను. కాలీఫ్లవర్ అయితే చాలా చాలా హెల్తీగా వస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది కూడా. చూడండి, కనిపిస్తుందా మీకు? ఇంకా స్టార్ట్ అయ్యి వీటికి ఇది మాత్రం అంత చూడాలి. ఇక్కడ కూడా స్టార్ట్ అయింది చూడండి. ఇంకొక చోట ఎక్కడో ఉండాలి కాలీఫ్లవర్, లేదు. ఓకేనండి, సరదాగా చిన్న లైవ్ చేసా. డిస్టర్బెన్సెస్ ఉంటే సారీ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు చిన్న హార్వెస్ట్ పోస్ట్ చేసిన లాంగ్ వీడియో, కంపల్సరీ వీడియో చూసి లైక్ చేసి ఒక 10 మందికి షేర్ చేయండి. నిన్న వాటరింగ్ చేయకపోతే పాపం ఇలా అయిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిలన్నిటికీ ఈ మన కడుగు నీళ్ళు మిక్స్ చేసి ఇస్తాను కొన్ని మొక్కలకి. ఓకేనండి, హ్యాపీ గార్డెనింగ్, thank you.